వెంకటేష్ అనే యువకుడు తన చదువు కోసం విజయనగరం నుండి హైదరాబాద్కి వచ్చాడు. ఆ ఇంట్లో ఉన్న ఒక రూమ్ తీసుకున్నాడు. ఆ ఇంటి యజమాని అతనికి ఒక గదిని చూపించాడు. ఆ గది చీకటిగా, కొంచెం భయంకరంగా కనిపించింది. అయితే, గది చౌకగా ఉండడంతో వెంకటేష్ ఆ గదిని తీసుకోవడానికి ఒప్పుకున్నాడు. ఒక రాత్రి, వెంకటేష్ గదిలో నిద్రపోతుండగా బయటనుంచి సన్నగా వింత శబ్దాలు వినిపించాయి. అవి గాలి కారణంగా అనుకుని అవగాహన చేయకుండా తిరిగి నిద్రపోయాడు. కానీ రాత్రి 12 గంటల తరువాత అతను తన తలపై ఏదో ఒకచోటు నాటుతున్నట్లుగా అనిపించింది. భయంతో కళ్లకు తెరిచి చూసినప్పుడు అది భయంకరంగా నవ్వుతోంది. ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవాలని వెంకటేష్ ప్రయత్నించాడు. దగ్గరగా వెళ్తే ఆమె ఆగిపోయింది మరియు గోపాలం అనే వ్యక్తి గురించి అడిగింది. గోపాలం అతని తాత అయ్యుండగా, ఆ ఇంట్లో ఏదో దుర్ఘటన జరిగిందని తెలిసింది. గోపాలం ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడట. దాని కారణంగా ఆమె ఆత్మ అక్కడే అలమటిస్తూ ఉంది. వెంకటేష్ ఆత్మను శాంతింపజేయడానికి పూజారి సాయంతో పూజలు చేశాడు. కాని ఆత్మ చెప్పిన నిజాలు వెంకటేష్ కుటుంబంపై అనుమానం రేకెత్తించాయి. చివరికి ఆ ఆత్మ ద్వారా వెంకటేష్ తన కుటుంబం చేసిన పాపాలు తెలుసుకుని తన జీవితాన్ని మార్చుకోడానికి నిర్ణయించుకుంటాడు.